Welcome to my channel. ఈరోజు మైదా పిండితోటి మైసూర్ బజ్జీ చూపిస్తున్నాను. కావలసినవి ఒక గిన్నె తీసుకొని ఒక పావు కేజీ మైదా పిండి తీసుకోవాలి. అందులో కొద్దిగా రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా సోడా వేసుకోవాలి, ఒక కప్పు పెరుగు పుల్లడిది, అవన్నీ వేసి ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. కొన్ని వాటర్ కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఇది ఒక 2-3 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది మైసూర్ బజ్జీకి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టుకోవాలి. ఒక 2 అవర్స్ అయినా సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ కొద్దిగా ఎక్కువనే పోసుకోవాలన్నమాట. అవి మునిగేటట్టు పోసుకోవాలి. అందులో కావాల్సినవి సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెము జీలకర్ర కూడా వేసుకోవాలి టేస్ట్కి అనమాట. ఇప్పుడు కట్ చేసుకునేవి ఉన్నాయి కదా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఇవి కూడా ఇందులోకి వేసి కలుపుకోవాలి. ఇవి టేస్ట్ గురించి అనమాట వేసుకునేది, టేస్ట్ బాగుంటుంది ఇవన్నీ వేస్తే. ఇవన్నీ వేసి కలుపుకోవాలన్నమాట. ఇది చాలా తొందరగా అయ్యే స్నాక్స్ అనమాట. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా, ఎవరైనా పిల్లలు అడిగినా తొందరగా 1 అవర్ 2 అవర్స్లో చేసి ఇవ్వచ్చు అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది మైసూర్ బజ్జీ. ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదంతా కలిసింది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందనమాట. ఇప్పుడు ఆయిల్లో చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకోవాలి. బాల్స్ లాగా అన్నీ ఇదే విధంగా వేసుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా అవే తిరిగిపోతుంటాయి. మధ్యలో కూడా కలుపుతూ ఉండాలి మనము ఈ విధంగా. ఇది కొబ్బరి చట్నీతోటైనా సాస్ తోటైనా తినొచ్చు అనమాట. ఇప్పుడు ఈ విధంగా ఈ కలర్ గోల్డెన్ కలర్ తీసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి పెట్టుకొని సాస్ తోటి తినాలన్నమాట ఈ విధంగా. ఈ మైసూర్ బజ్జీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.